ఇప్పుడు మనం జాతకంలో చాలామంది జాతకాలు చూపించుకొని ఏమండి మా దగ్గర డబ్బులు నిలవడం లేదండి అనే ఒక రకం ఉన్నారు అసలు ఆదాయమే రావట్లేదండి అనేవాళ్ళు రెండో రకం తర్వాత ఏమండి ఎదుగుదల లేదండి ఉద్యోగంలో మూడో రకం నాలుగో రకం అసలు ఉద్యోగాలే రావట్లేదండి మరి తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అవడం లేదండి మాకు నచ్చిన కోడలు రావడం లేదండి మరి పెళ్ళి ఎప్పుడవుతుందండి చాలా లేట్ అయిపోతుంది తర్వాత మరి మా పిల్లలకి మాకు సంతానం కలగట్లేదండి ఇలా ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు ఈ సమస్యలు కారణం ఏంటో తెలుసా కేవలం మనం జ్యోతిష్యంలో ఏం చూసుకుంటాం రాహు బాగునాడా శుక్రుడు బాగున్నాడా కేతువు బాగున్నాడా ఇలా చూసుకుంటాం లేదా పితృదోషాలు ఉన్నాయా ఇలాంటివి చూసుకుంటాం ఇంకా మహా అయితే ఈ మధ్యకాలంలో కాల సర్ప దోషాలని కుజ దోషాలని ఇవన్నీ కూడా వెర్రితలలు వేసేటట్లుగా యూట్యూబుల్లో చెప్తున్నారు కాబట్టి మనం ఇవన్నీ చూసుకుంటాం కానీ వాస్తవానికి మనకి అస్సలు మొట్టమొదట చూసుకోవాల్సింది స్త్రీ శాపం ఒక మనిషి ఎదుగుదల రావడం లేదండి అని అన్నారు అనుకోండి అంటే ఒక స్త్రీ శాపం లెక్క ప్రతి మనిషిని మనం చూసుకున్నట్లయితే మన దైనందిన జీవితంలో చిన్నప్పటి నుంచి అయ్యేదాకా ఫైవ్ పర్సెంట్ మనుషులను వదిలేసేయండి మిగతా వాళ్ళంతా కూడా ఏదో రకంగా స్త్రీలను మోసం చేసిన వాళ్ళే ఉంటారు అందరు డౌటే లేదు కొన్ని మోసం ఎలాగా ప్రేమలో మరి ఒకరిని ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాళ్ళని వాడుకొని ఆ తర్వాత వేరే పెళ్లి చేస్తున్నారు మా అమ్మ మా నాన్న వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆడపిల్లలను మోసం చేసే ప్రబుద్ధులు వందల మంది ఉన్నారు మరి ప్రేమ ప్రేమించే మొదలు పెట్టినప్పుడు వీడికి తెలియదా వీళ్ళ అమ్మని పర్మిషన్ తీసుకోవాలని కాబట్టి అవన్నీ తీసుకోరనమాట ఇప్పుడు మాత్రం తల్లి వచ్చేస్తుంది మధ్యలో చెల్లొచ్చేస్తుంది బుల్లు వచ్చేస్తుంది వచ్చేసి మా అమ్మలు ఒప్పుకోవట్లేదు మా కుటుంబం ఒప్పుకోవట్లేదు అంటారు ఈ సిగ్గులేని ఆడవాళ్ళకు కూడా సిగ్గు లేదు పెళ్లి పెళ్లి చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు ముందు తిరుగుతారనమాట ప్రీ వెడ్డింగ్లు వచ్చినాయి కదా ముందే తిరిగేడాలు ప్రీ శోభనాలని ప్రీ వెడ్డింగ్లని ఇలాగ ఏవైతే వచ్చేసినాయో అవన్నీ యూట్యూబ్ల్లో పెట్టుకోవడానికి తర్వాత కెమెరాలో వీడియోస్ అన్నీ తీసి భద్రపరచుకోవడానికి ఇవన్నీ ఎలా అయితే స్టైల్ మారిపోయిందో ఆ విధంగా ఈ ఆడపిల్లలు కూడా వాళ్ళతో తిరగడం తర్వాత చదువుకునేటటువంటి పిల్లలు కూడా ఫారెన్లో మగాళ్ళతో రూములు తీసుకోవడం రిలేషన్షిప్లో ఉండడం చాలా మంది వరకు ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి ముగ్గురేసి ఫ్రెండ్స్ ఆడవాళ్ళకే అలాగే ఉంటున్నారు మగాళ్ళకైతే నలుగురు ఐదుగురు ఇలా రకరకాలు మళ్ళీ వీళ్ళే చెప్పుకుంటారు అంతా కూడా వీటి వల్ల మగవాళ్ళకేమో స్త్రీ శాపాలు తగిలేస్తాయి ఆడవాళ్ళకేమో మరి ఈ మగాడు కొంతమంది మగాళ్ళను కూడా మోసం చేస్తున్నటువంటి ఆడవాళ్ళు చాలా మంది ఉంటారు వీళ్ళకి స్త్రీ దోషాలు అన్నమాట ఇది తేడా కాబట్టి మనకి ఏంటి ఒక అమ్మాయి ఉందండి ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది ప్రేమించిన తర్వాత యూనివర్సిటీలో పిలిచింది ప్రేమించింది అంత అయిపోయింది కానీ పెళ్లి చేసుకుందాం అనే టైంకి ఏం చేసింది వాడిని నన్ను ఏం పోషిస్తాడు అందుకని నల్లగా ఉన్నా సరే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి వాడిని చేసేసుకున్నాను అని అన్నది బాగుంది మరి వాడేమైపోతాడు వాడు వదలడు కదా ఫోన్లు చేస్తుంటే ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం అదే సిమ్ ఏం మార్చేసుకుంటుంది ఈ రకంగా ఈ వాడు వాడి ఉసురు తగలదా మరి తగులుతుంది తప్పకుండా తగులుతుంది అయితే అదే స్త్రీ శాపంగా వాడికి స్త్రీ దోషంగా పరిణమిస్తుంది ఇది అలాగే చాలామంది ఏం చేస్తున్నారండి వీళ్ళు ఆ తర్వాత కాలక్షేపంకి టైం పాస్కి మాట్లాడడం ఏముందండి మాట్లాడుతున్నాను అంతే మాట్లాడితే తప్పే ఉందండి వచ్చి కలవమన్నాం అనుకో ఏం చెప్తారు వీళ్ళు ఏమండి మా ఆయనకి మా ఆయన నేను కలిసి వస్తాం కలిసి వచ్చి మాట్లాడతాం ఈ రకంగా చాలామంది మగాళ్ళని చెప్పడం ఫై ఫోనుల్లో టైం పాస్ చేసుకుంటూ టైం వే అవతల టైం వేస్ట్ మీ సోదరుల కోసం అవతల వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు మగాళ్ళది అనేటటువంటిది వీళ్ళకి స్త్రీలకు తెలియట్లా అలాగే వీడు కూడా సొల్లు గాడిగా తయారయ్యే మగాడు కూడా ఆడది ఫోన్ చేస్తే చాలు సొల్లు కాచుకుంటూ గంటలు గంటలు మాట్లాడతాడు అనమాట అదే మగాడు పాపం వచ్చి ఇవాళ ఆఫీసర్లు కూడా ఉన్నారు ఇందులో రాజకీయ నాయకులు అలాగే చేస్తారు ఆఫీసర్లలాగే చేస్తారు కారణం ఏంటి మగాడు అంతే అది మనిషి వాడు ఆడ ఆఫీసర్ అయితే ఏంటి అయితే ఏంటి ఎవరైనా సరే ఒకటే కాబట్టి ఈ ఆడపిల్లలు మరి సొల్లు గార్చుకుంటూ కవులు చెప్తాడు అదే పాపం పూర్ పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పేదవాడు వచ్చి వాడు మాట్లాడి అడిగితే వాడిది వెండవు అంటే ఒక ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడూ ఒక ఫైవ్ పర్సెంట్ మంది ఆడవాళ్ళల్లోనూ ఉంటారు ఫైవ్ పర్సెంట్ మంచోళ్ళలో మగాళ్ళలోనూ ఉంటారు కానీ ఇది కలియుగం కామయుగం అయిపోయింది కాబట్టి ఇక విస్తృతంగా కామా తురాణం నా లజ్జ నా భయం అనే విధంగా వెళ్ళిపోయింది పైకి మాత్రం అబ్బాయి ఏం లేదండి సరదాగా మాట్లాడుతున్నాం మాట్లాడితే తప్పేంటి మాట్లాడుతున్నాం ఇది అనమాట సోది చెప్పేది దీనివల్ల ముఖ్యంగా జాతకాలలో స్త్రీకి మనకి ఏమైపోతుంది స్త్రీ దోషం ఏర్పడుతుంది అలాగే స్త్రీ శాపం మగాడికి తగులుతుంది దీన్ని ఎలాగా ఐడెంటిఫై చేయడం మరి జన్మ చక్రంలో గురుడు కేతువుతో కలిసిన జన్మ చక్రంలో గురుడు రాహుతో కలిసిన గురు చండాల యోగం వరకే పరిమితం చేసి చెప్తున్నారు మోహన్ పబ్లికేషన్ లో గొల్లపూడి వీరస్వామి పుస్తకాల్లో షాపుల్లో చిన్నప్పటి నుంచి మేము పుస్తకాలన్నీ కూడా జ్యోతిష సూత్రాలన్నీ ఇన్నేసు ఉంటాయన్నమాట భగదానికి ఒకటి కన్ఫ్యూజన్ అనమాట కంప్లీట్గా విజయవాడ దేవస్థానాలు శ్రీరామ నేమాని వాళ్ళు విజయవాడ బుక్ షాప్ వర్స్ అందరు కూడా పంచాంగాలు ఇవన్నీ కూడా చెప్తూ మరి ఇవన్నిటిలో గురు కేతువు గురువు దీంతో రాహుతో చూడడం అలాగే శుక్రుడు ఆడవాళ్ళకి శుక్రుడు రాహుల్తో కలిసిన శుక్రుడి కేతులు ఇలా చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి అవన్నీ కూడా మనం తెలుసుకుందాం ఈ ఒక్క వీడియోతోనే మొత్తం పోసేయడం కాదు నాలెడ్జ్ చిల్డ్రన్ ఆఫ్ నాట్ టు బి ఇన్ బట్ ఆర్ ఆన్ మీలో స్పార్క్ లాగుతాం జ్యోతిషం స్పార్క్ మీరంతా కొండలు కాదు పోసేయడానికి కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం ఈ లోపల ఈ పన్నెండు రాశుల వారికి ఈ స్త్రీ దోషాల వల్ల ఈ స్త్రీ శాపాల వల్ల ఒక్కొక్క రాశికి ఎలా జరుగుతుందో మనం చెప్పుకుందాం మకర రాశి ఈ మకర రాశి వారికి మరి అని మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వెళ్ళిపోబోతోంది కానీ పంచమ గురుడి నుంచి వెళ్ళిపోయే గురుడు షష్ఠ స్థితిగతుడు అవుతున్నాడు మరి ఈ షష్ట స్థితిగతుడైనటువంటి గురుగ్రహము మీకేం చేస్తుంది మీకు స్త్రీ శాపాలని స్త్రీ యొక్క దోషాలని మీకు ప్రేరణ చేస్తుంది యాక్సిలరేట్ చేస్తుంది మీకు కొన్ని సమస్యల్లో మిమ్మల్ని ఇరికించేయాలని చూస్తుంది కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు అందరికీ కూడా సంపాదన అనేటటువంటి స్థిరంగా ఉంటుంది కాబట్టి ధన విషయంలో మీకు ఏమీ భయం లేదు ఆదాయాలు ఎలాగున్నా ఖర్చులు కూడా అంతే రేంజ్లో మీకు వండడం అనేటటువంటిది జరుగుతుంది అయితే మీ భార్యల మీద మీరు పెట్టినటువంటి కేసులవని అండి మీ భార్యల మీద మీరు పెట్టినటువంటి ఆమె పెట్టినటువంటి కేసులవని ఈ కేసుల్లో ఈ యొక్క స్త్రీ శాపాల కారణంగా స్త్రీ దోషాల కారణంగా మీరు ఓడిపోవడం అనేటటువంటి జరుగుతాయి కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వ్యాపారాలు చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా మీరు సాధిస్తారు ఈ అన్ని రకాల వ్యాపారాలు షాపులు బట్టల షాపులు అన్ని వ్యాపారాలు వస్తాయి డబ్బులు ఏం చేసుకుంటారయ్యా చక్కగా పిల్ల పాపలతో సంసారం చేసుకుంటున్నారు ఎంతమంది రాజకీయ నాయకులను చూడలేదు ఆ అమ్మాయిని బాడు చేసే రికార్డింగ్లు వినేసి యూట్యూబ్లో పెట్టేస్తున్నవాళ్ళు అలా మీ జీవితంలో ఈ సంవత్సరం మరుపురాని సంవత్సరం మీరు మీ లవర్స్తో పెట్టిన చాటింగ్లు అవన్నీయండి లేకపోతే ఈ యొక్క వీడియోలు అవనాయండి ఆడియోలు అవనాయండి ఇవన్నీ కూడా సోషల్ మీడియాలోకి వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి ఈ సంవత్సరం ఇది స్త్రీ శాపంగా రాహు మీకు చేయబోతున్నాడు అనమాట ఇందులో ఖచ్చితంగా అందులో డౌట్ లేదు మీకు శని కొంతవరకు మీకు కాపాడాలని చూసినా మరి మీరు స్త్రీలకు మోసం చేశారు కదా గతంలో ఎంతమంది స్త్రీలను మోసం చేశారో అంతమంది మీకు ఆ దోషం ఇంటెన్సిటీ అనేటటువంటిది ఉంటుంది మహానుభావులు ఉంటారు ఒక ఫైవ్ పర్సెంట్ మంచోళ్ళు ఉంటారు వాళ్ళ వాళ్ళని ఆ శనిశ్వరుడు రక్షిస్తాడు కానీ ఏదైనప్పటికీ కూడా ఈ మకర రాశి విద్యార్థులు వీళ్ళ స్టూడెంట్సే కదా అని చూస్తాం బస్సుల్లో చూడండి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పక్క పక్కన కూర్చొని మాట్లాడుతుంటే చెయ్యేసుకుని మాట్లాడుతుంటాడు రఫ్ గా టఫ్ గా మాట్లాడుతుంటాడు పార్కుల్లో కూర్చుంటాడు ఆ రోడ్డు మీద వెళ్ళి వాళ్ళని ఎందుకురా మీరు ఇలా చేస్తున్నారు అని అడగిన ప్రతి వాడికి స్త్రీ శాపం తగులుతుంది స్త్రీ దోషం తగులుతుంది దట్ ఈస్ కాల్డ్ యాజ్ లవర్స్ దోషం ఏ పోలీసు వాళ్ళదేనా బాధ్యత మీ లేదా ఏ నోరు లేదా మీకందరికీ బస్సులో ఏంట్రాస్తున్నావు ఎవరు నువ్వు మీ నాన్న మీ నాన్న నెంబర్ మీ అమ్మ నెంబర్ అని మీరు చేయగలుగుతారా చేయలేరు మరి మిమ్మల్ని ఎందుకు వదులుతాడు శనీశ్వరుడు ఖచ్చితంగా ఈ స్త్రీ శాపం మిమ్మల్ని కబలించబోతుంది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మిగతాయన్ని వదిలేసాయండి ఆ డబ్బులను కూడా కేర్ చేయటం డబ్బులు వస్తాయి ఇవి వస్తాయి ఇల్లులు కొంటారు స్థలాలు కొంటారు కానీ మొత్తం మీద మీ భార్య ఆదిశక్తి అయి ఖచ్చితంగా మీ మీద పెట్టినటువంటి కేసులన్నీ కూడా జడ్జ్ ఆనరబుల్ జడ్జెస్ న్యాయానికి మరో పేరుగా మీకు తీర్పులు ఇవ్వడం జరుగుతుంది ఆ తర్వాత తెలుస్తుంది మీ అందరికీ కూడా పరిహారాలు చెప్పాలి కదా మరి తప్పులు చేసినా కూడా ఆ పరిహారాలకు ఏంటంటే ఏలనాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి కిలో కిలోంపా నల్ల నువ్వుని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అదే విధంగా దశ మహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి రావి చెట్టుకు బ్రహ్మణి ముందు నీళ్లు పోయండి ఆ నీళ్లు పోయండి ముందు మీ తొక్కలా ప్రదక్షిణలు ఎవరికి కావాలి మీకు ఆ చెప్పే జ్యోతిష్కులు చెప్పరు నీళ్లు పోయమని చెప్పి చెట్లకు నీళ్లు పోయకుండా ప్రదక్షిణలు చేస్తారా మీరా పోయమంటే ఒక స్పూన్ నీళ్ళు పోస్తారా చిన్న చిన్న కలసం చిన్నది పట్టుకెళ్ళి పోస్తారా మీకు ఎలా పోస్తే సరిపోద్ది ఎంత ఒక అన్నం వెతికి పెడితే నిండుద్దా అలా వరకు మర్రి చెట్టుకు కానీ అదే రావి చెట్టుకు కానీ మీరు నీళ్లు పోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఫుడ్కి కట్టకట్టడతారనమాట ఇది కూడా స్త్రీ శాక్ అనమాట అవన్నీ చూద్దాం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చూద్దాం మీరు అంత మీకు ఏమి మాత్రం డౌట్స్ ఉన్నా నాకు ఫోన్ చేయండి మై ఫోన్ నెంబర్ ఇస్ అవైలబుల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ నాన్ కమర్షియల్ అయితే వాళ్ళు కమాన్ నాకు చేయండి నేను ఆన్సర్లు చెప్తాను శాస్త్రోక్తంగా ఈ యొక్క రిజల్ట్స్ అనేటటువంటి చెప్తున్నాను నేను శుభమస్తు